ఈరోజు మనం చూస్తూ ఉంటే మొదటి రోజున ఎంత బాధల్లో ఉన్నారో ఈరోజు ప్రజలంత నమ్మకంలోకి వచ్చారు, ఆ విశ్వాసంలోకి వచ్చారు. కానీ రాజకీయ పార్టీలు నేను చాలా పార్టీలు చూశాను, కానీ ఒక పనికి మాలిన నేరాలు చేసే పార్టీ, ఘోరాలు చేసే పార్టీ, ఘోరాలు నేరాలు చేసి వేరే వాళ్ళపైన వేసేసే పార్టీ. తొలి రోజు 3 గండ్లు పడ్డాయి, ఈ గండ్లు పూడ్చలేకపోయాం అని సిగ్గుపడవలసిన పార్టీ ఎదురుదాడి చేసే పరిస్థితికి వచ్చారు. అదే మరి ఇంకొక పక్కన చూస్తే 11,20,000 క్యూసెక్స్ నీళ్లు కృష్ణాలోకి వస్తూ ఉంటే వీళ్ళ కలర్తో ఉండే బోట్లు, వీళ్ళ ఫాలోయర్స్ అది కృష్ణా నదిలో వదిలిపెట్టే పరిస్థితికి వచ్చారు. దానికి సమాధానం కూడా చెప్పడం లేదు. అంటే మీకు బాధ్యత లేదా? ఎట్లొస్తాయి మీ బోట్లు? ఒక్కొక్క బోటు 30 మెట్రిక్ టన్నులు వెయిట్ ఉంది. ఆ వచ్చింది 5 వచ్చాయి, ఒకటి కొట్టుకొని పోయింది, ఒకటి ఎక్కడుందో తెలియదు. 3 వచ్చి కొడితే అక్కడ ఏదైతే సపోర్టింగ్ ఇది ఉంటుందో ఆ కౌంటర్ వెయిట్ ఏదైతే ఉందో ఆ కౌంటర్ వెయిట్ ఇరిగిపోయే పరిస్థితి వచ్చింది. ఆ కౌంటర్ వెయిట్ కాకుండా కాలంకే జరుగుంటే, కాలమనే కొట్టుంటే ఏమైంటుందని అడుగుతున్నా. 11,20,000 క్యూసెక్స్ ఆఫ్ వాటర్ అంటే ఎంత ప్రవాహం ఉంటుందో మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అంటే లంగరు కూడా పెట్టుకోకుండా బోట్లు వదిలిపెట్టారా మీరు? బాధ్యత లేదా మీకు? దాని మీద సమాధానం చెప్పరా మీరు? ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది? మొన్నటి వరకు దొంగ వ్యాపారం చేశారు, ఇసుక వ్యాపారం. అలాంటి దొంగ వ్యాపారం చేపించిన బోట్లు ఈరోజు ప్రజాద్రోహంతో ఒక ప్రాజెక్ట్ మీద పంపించే పరిస్థితికి వస్తారా మీరు? దాని మీద సమాధానం లేదు. ప్రతిరోజు విషం జిమ్మే పరిస్థితికి వచ్చారు. ఏది ఏమైనా నాకు ఒక బాధ్యత ఉంది. నాకు ఒక పక్కన 7 లక్షల మంది కళ్ళ ముందర కనపడుస్తున్నారు, వాళ్ళ కష్టాలు కనపడుస్తున్నాయి, వాళ్ళల్లో ఉండే మానసిక ఆందోళన, వాళ్ళ కుటుంబం పట్ల వాళ్ళకుండే భద్రత పట్ల నాకు ఎప్పటికప్పుడు కన్సర్న్ చూపించే పరిస్థితికి వచ్చాం. ఇప్పుడే నేను చెప్పాను, నా జీవితంలో ఎప్పుడూ చూడని సంఘటనలు చూశాను. నేను కూడా ఒక్కొక్క స్టేజ్లో నిస్సహాయతతో ఉన్నాను. ఓ రోజు నేను ఆలోచించాను, ఫుడ్ ఎంత అవుతుందో బాధ లేదు, ఎక్కడున్నా తీసుకురండి, ఎన్ని వెహికల్స్ అయినా పర్వాలేదు, మీరు మొత్తం వాలంటీర్స్ వ్యవస్థ అందరినీ, వాలంటీర్లు కానీ సచివాలయం కానీ ఉద్యోగస్తులు మొత్తాన్ని పంపించండి. ఒకవేళ అప్పటికి కూడా కాకపోతే కొంతమందిని టెంపరీగా పెట్టుకోండి, మనం డబ్బులు ఇస్తాం, కానీ లాస్ట్ మైల్కి వెళ్ళాలి. ఎన్ని బోట్లు అవసరమైతే అన్ని బోట్లు పెడదాం, లేకపోతే ఏ విధంగా చేయగలుగుతారో అన్ని విధాలా చేయమని చెప్పాను. అయితే ఎంత చేసినా కూడా నేను కూడా తిరిగితే తప్ప నాకు ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ రాదని 9 రోజుల నుంచి ఫీల్డ్లో ఉన్నా. ఫీల్డ్లో ఉండి నాకు వచ్చిన సమాచారం అంతా పెట్టుకుని మళ్ళా వ్యవస్థల్ని ఏ విధంగా బలపరచాలి, వ్యవస్థల్ని ఏ విధంగా బలోపేతం చేయాలి అనే విషయాలు శ్రద్ధ పెట్టాను. చేసి ఈ రోజుకి ఒక కంట్రోల్లోకి వచ్చింది, ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది. ఒక పక్క ఇన్ఫ్లో ఏవైతే బుడమేరు నుంచి వచ్చే నీళ్లు ఆపాలి, ఒక ఇద్దరు మంత్రులు అక్కడికి వెళ్ళి ప్లానింగ్ చేసి కడాన ఇరిగేషన్ మంత్రి అక్కడే ఉండి మొత్తం దాన్ని క్లోజ్ చేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకో పక్క అవుట్ఫ్లో నేనే తిరిగి అవుట్ఫ్లోలో అంతా చూసి మా ప్రభుత్వ యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి అవసరమైతే ప్రత్యేకంగా కొన్ని ప్రొక్లైన్స్ పెట్టి అవన్నీ క్లీన్ చేయించాం. దాంతో అవుట్ఫ్లో వాటర్ పోయింది, ఇన్ఫ్లో కంట్రోల్ చేశాం. ఈరోజు నీళ్లన్నీ కూడా పోయే పరిస్థితికి వచ్చి రాత్రికో రేపో మొత్తం నీళ్ళన్నీ కూడా బెయిల్అవుట్ చేసే పరిస్థితికి వస్తున్నాం. అయితే ప్రతి ఒక్కరి ఇంటికి ఒక విషాదమైన సంఘటన. ఇప్పుడు ఎవరు కోలుకోలేదు, నవ్వుతున్నారు. నేను వాళ్ళ ముఖంలో నవ్వు చూడాలి, మనోధైర్యాన్ని ఇవ్వాలనే ఉద్దేశంతో కొన్ని వందల వేల వాహనాలు పెట్టి చేయడమే కాకుండా ఈరోజు కూడా బియ్యం ఇచ్చిన తర్వాత కూడా వాళ్లకు ఫుడ్ సరఫరా చేశాం. వాళ్ళ బాధ నుంచి మర్చిపోవాలని. వాళ్ళందరూ బలహీనంగా ఉన్నారంటే నిన్న మళ్ళీ ఒక ప్రత్యేకంగా ఒక కోడిగుడ్డు కూడా ఇమ్మని చెప్పాను. ఈరోజు చూస్తే మొన్న క్యాంపులకు వచ్చే వాళ్ళందరికీ బట్టలు ఇచ్చాం. ఈరోజు చూస్తే ఇండల్లో ఉండే వాళ్ళకు కూడా కట్టు బట్టలతో బయట వచ్చాం. మాకు బట్టలు లేవంటే ఇప్పుడే కలెక్టర్ చెప్పి ఒక జత అందరికీ ఒక పేరైనా సరే బట్టలు ఇద్దాం, రేపు మనం ఏదైనా ఆర్థిక సహాయం చేసే మునుపు బట్టలు మార్చుకునే వెసులుబాటు ఇద్దామనే ఉద్దేశంతో అది కూడా ఈరోజు చెప్పాను. ఈరోజు ఇవన్నీ చేసి వాళ్లకు చాలా వరకు ప్రతి ఒక్క ఇంట్లో మీరు చూస్తే అన్నీ కూడా మునిగిపోయినాయి. బట్టలు పోయినాయి, ఇంట్లోకి నీళ్ళు వచ్చేసాయి, ఇంట్లో ఉండే మంచాలు పోయినాయి, ఇంట్లో ఉండే వస్తువులు ఎలక్ట్రానిక్ గూడ్స్ అన్నీ పోయినాయి, తడిచిపోయినాయి. ఒక కుక్కర్ కావచ్చు, లేకపోతే ఒక ఫ్రిడ్జ్ కావచ్చు, ఒక టీవీ కావచ్చు, లేకపోతే ఒక ఏదైతే స్టవ్ కావచ్చు, ఒకటి కాదు అన్నీ కూడా పోయినాయి. ఇవన్నీ రిపేర్ చేయాలంటే ఏం చేయాలి? అందుకని అర్బన్ కంపెనీ తెప్పించాం. వీళ్ళకి కావాల్సిన టెక్నీషియన్ని ఇంట్లో కూర్చొని ఎవరైనా సరే ఫోన్ చేసి బుక్ చేసుకుంటే వాళ్ళ ఇంటికే ఒక ఎలక్ట్రీషియన్ కావాలన్నా, ఒక ప్లంబర్ కావాలన్నా, ఒక కార్పెంటర్ కావాలన్నా, ఒక వస్తువులు తయారు చేసేటప్పుడు ఎలక్ట్రానిక్ గూడ్స్లో పర్టికులర్ కంపెనీ ఉంటుంది, ఆ కంపెనీ వాళ్ళు వచ్చే చేయాలి. దానికి స్పేర్ పార్ట్స్ కావాలి, వాళ్లే సరఫరా చేయాలి. అవి ఒక పక్కన చేయడం. ఏదైనా గ్యాస్ స్టవ్ ఉంటుంది, ఆ గ్యాస్ స్టవ్లు ఏమైనా పోతే ఆ కంపెనీ వచ్చేయాలి, వాళ్ళని కూడా పిలిపిస్తున్నాం. ఈ విధంగా ఇవన్నీ కూడా సమన్వయం చేసుకుని ఎక్కడికక్కడ ముందుకు పోతున్నాం. ఇది ఒక పక్క చేస్తూనే ఇంకొక పక్క ఎవరైతే మోటార్ బైక్స్, ఆటోలు, స్కూటర్లు, కార్లు ఇవన్నీ కూడా తడిచిపోయినాయి. తడిచిపోయినప్పుడు కొంచెం వీళ్ళందరికీ ఏం చేయాలి? కొన్ని కొట్టుకొని పోయినాయి. ఎవరైతే ఇన్సూరెన్స్ ఉందో వాళ్ళందరికీ చెప్పి ఇన్సూరెన్స్ ఇప్పిస్తున్నాం. ఎవరైతే ఇన్సూరెన్స్ కూడా లేని వాళ్ళకి ఏం చేయాలి అది కూడా ఆలోచిస్తున్నాం. మొట్టమొదటిసారిగా ప్రతి ఒక్క వాహనాన్ని రోడ్డు మీద తేవడం కోసం మెకానిక్లు పంపించడానికి ఒక 5-6 ప్లేసుల్లో ఏర్పాటు చేసి అక్కడ ఇవన్నీ కూడా రిపేర్లు చేయడానికి పెద్ద ఎత్తున పోతున్నాం. ఇంకా ప్రజా చైతన్యం తక్కువ ఉంది. అర్బన్ కంపెనీ ఎట్లా ఉపయోగించుకోవాలో చాలామందికి తెలియదు. తెలియనప్పుడు వాళ్ళకి ఎట్లా చేయాలి? ఇప్పుడే ఒక టెలికాన్ఫరెన్స్ పెట్టమన్నాను. సచివాలయంలో ఉండే సచివాలయం సిబ్బంది, అక్కడుండే వాలంటీర్లు, అదే మరి పార్ట్ టైం పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా రిక్రూట్ చేసుకొని పెద్ద ఎత్తున చైతన్యం తెమ్మన్నాం. పెద్ద ఎత్తున ఎట్లా టెక్నాలజీ ఉపయోగించు అందరూ ఉపయోగించుకుంటున్నారు. కానీ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం, బుక్ చేయడం, వాళ్ళు వచ్చి పనిచేశారులే చూసుకోవడం, ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. అలాంటివన్నీ చేశాం. నేను ఒకటే, ప్రతి ఒక్క సంక్షోభం ఒక అవకాశాన్ని ఇస్తుంది. ఇది ఒక సంక్షోభం విజయవాడలో. దీన్ని ఒక అవకాశంగా తీసుకొని టెక్నాలజీ కూడా ఉపయోగించి భవిష్యత్తు రాబోయే రోజుల్లో మనందరం గుర్తుపెట్టుకుంటే ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వస్తుంది. ఫ్లెక్సిబుల్ వర్కింగ్ అంటే నాకు నచ్చిన సమయంలో నేను పనిచేస్తాను, అవసరం వాళ్ళకు అవసరమైనప్పుడు మనుషులు కావాలి. ఈ రెండు మ్యాచ్ చేయడానికి టెక్నాలజీ ఉంటుంది. ఒక డ్రైవర్, ఒకప్పుడు ఒక అతనికి తెల్లవారితో స్కూలుకు పోవాలి, డ్రైవర్ కావాలి. ఎయిర్పోర్ట్కి పోవాలి, డ్రైవర్ కావాలి. 2 గంటలే కావాలి, ఆ 2 గంటలకే డ్రైవర్ కావాలి. ఆ టైంలో కొంతమందికి వీలుంటుంది, వాళ్ళవి పని చేసుకుంటారు. అదే మరి ఒక వీళ్ళే కాకుండా ఇంట్లో కూర్చొని పని చేయడానికి ఒక ఆడబిడ్డ పనిచేస్తుంది, వంట చేస్తుంది, చేసిన తర్వాత కొంత టైం ఉంటుంది. ఆ టైంలో ఫ్రీగా ఉంటే ఒక 4-5 గంటలు పని చేసుకుంటే ఆన్లైన్లో ఒక 20,000 30,000 రూపాయలు సంపాదించే పరిస్థితి వస్తుంది. ఇలాంటివన్నీ కూడా రాబోయే రోజుల్లో ఉండే మార్పులు, వచ్చే మార్పులను ముందుగానే అనలైజ్ చేసి ఎక్కడికక్కడ ఇక్కడుండే సంక్షోభాన్ని ఒక అవకాశంగా తీసుకొని వీళ్ళకి తాత్కాలికంగా నేనేం చేయగలుగుతాను, ఇండ్లకు డబ్బులు ఇవ్వాలి, ఇవ్వకపోతే వీళ్ళు నిలదొక్కోలేరు. మొదటి అంతస్తులో ఉండేటి అన్నీ పోయినాయి. రెండో అంతస్తులో ఉండే వాళ్ళు కూడా చాలా వరకు నష్టపోయారు. 10 రోజులు పనే లేదు వాళ్ళకు కూడా. మూడోది షాపులు ఉన్నాయి, తోపుడు బండ్లు పోయినాయి, చిన్న చిన్న షాపులు పోయినాయి, చిన్న కిరాణా కొట్లు పోయినాయి. ఇంకా అనేక ఎలక్ట్రికల్ షాపు కానీ, ఎలక్ట్రానిక్ షాపు కానీ, జిరాక్స్ మిషన్లు పెట్టుకున్న వాళ్ళు కానీ, చిన్న పెద్ద అందరూ పోయారు. అవన్నీ ఎన్యూమరేట్ చేయమన్నాం. మళ్ళా లోన్ ఇప్పించాలి, వడ్డీ లేని రుణాలు కానీ, రుణాలు తగ్గి వాళ్ళ భారం తగ్గించి ఏం చేయాలని అది కూడా చేయాలి. ప్రతి ఒక్కటి ఒకటి ఆలోచిస్తున్నా.
పూర్తిగా ప్రభుత్వమే అన్ని చేయలేం, కానీ నిలదొక్కుకోవడానికి ఏం చేయాలనో అన్ని విధాల సహాయం చేయడానికి ఈ ప్రభుత్వం ఆలోచిస్తున్నాం. ఈ కార్యక్రమాలన్నీ చేయడం కోసం ముమ్మరంగా ఎప్పటికప్పుడు అనలైజ్ చేస్తున్నాం. ఇప్పటికే మీరు ఎప్పుడూ చూడని విధంగా డ్రోన్స్ ఉపయోగించాం. డ్రోన్స్ ఇన్ని విధాలు ఉపయోగించాలని ఎవరు ఊహించుండరు. డ్రోన్స్ను ఉపయోగించి ఇండ్లకు ఆహారం అందజేశాం. మామూలుగా మా వాళ్ళందరూ ఈ వరదల్లో దిగలాకి ఇసిరేస్తా ఉంటే కాదు, మనం డ్రోన్స్ పెడదాం, పెట్టి మిద్ది పైన ఉండే వాళ్ళకి నేరుగా అందజేస్తే నేరుగా తీసుకోగలుగుతారని చెప్పి ఇచ్చాం. ఓసారి హెలికాప్టర్లో భోజనం పంపిస్తే 50% వేస్ట్ అయ్యేది విసిరి విసిరేస్తే. దీనివల్ల 100% సక్సెస్ అయ్యింది. రెండో పక్కన మీరు చూస్తే అదే డ్రోన్స్ పంపించి ఎక్కడెక్కడ చెత్త ఉందో అవన్నీ కూడా రికార్డ్ చేశాం, అవన్నీ పంపించాం. ఇదే డ్రోన్స్ను పంపించి ఎక్కడెక్కడ డ్రైన్స్ అన్నీ బ్లాక్ అయిపోయిందో అవన్నీ తెప్పించి అవన్నీ క్లియర్ చేయించాం. ఇలాంటి ఇదే డ్రోన్స్ను పంపించి 15 మంది చేసే పని బ్లీచింగ్ కానీ అవన్నీ కూడా డ్రోన్ చేసే పరిస్థితికి వచ్చింది. ఒక వినూత్నమైన పద్ధతిలో డ్రోన్స్ ఉపయోగించాం. దీనివల్ల కూడా చాలా వరకు వెసులుబాటు వచ్చింది. హెలికాప్టర్లు ఉపయోగించాం, ఎన్డీఆర్ఎఫ్ను ఉపయోగించాం, కడాన ఆర్మీలో ఉండే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పిలిపించాం గంటలు పూడ్చడానికి. అనేక ప్రయత్నాలు చేసి ముందుకు పోతున్నాం. ఇప్పుడు ఎన్యూమరేషన్ జరుగుతూ ఉంది. ఇది జరిగిన తర్వాత ఏ విధంగా అందరికీ న్యాయం చేయాలో చేసి అక్కడి నుంచి మళ్ళీ ఎప్పటికప్పుడు దీన్ని సమీక్ష చేసుకుంటూ వీళ్ళకు ఒక డైరెక్షన్ ఇచ్చి అన్ని విధాలా వీళ్ళ బాధలు తగ్గించడానికి, మళ్ళా మెరుగైన జీవితాన్ని గడపడానికి ఏమేం చేయాలో అవన్నీ చేపిస్తాం.
మీరు తిరగని ప్రాంతం లేదు, తిరగని లైన్ లేదండి. ఇన్నిసార్లు తిరిగారు అంటే సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎలా?
అంటే ఒక కష్టంలో ఉన్నప్పుడు, సమస్య జటిలమైనప్పుడు ఆ జటిలమైన సమస్యను పరిష్కారం చేస్తూనే దాని ఫలితాలు కూడా అధ్యయనం చేసుకొని మళ్ళా మార్పులు చేర్పులు చేసి మళ్ళా ఫాలోఅప్ చేస్తే తప్ప సాధ్యం కాదు. ఒకసారి ఆర్డర్ పాస్ చేస్తే అయిపోయేది కాదు ఇది. ఇది కాంప్లికేటెడ్ సమస్య. మీరు ఒకసారి చూశారు, నేను ఒక పక్క గండ్లు పూడ్చే కార్యక్రమం అప్పచెప్పాం. వాళ్ళు ఏం చేస్తున్నారు నిమిషం నిమిషం చూశాను. టౌన్లో ఎంత వాటర్ ఉందో నేను అధ్యయనం చేశాను. పాసార్ ల్యాబ్ ద్వారా లేటెస్ట్ టెక్నాలజీస్, సెటిలైట్ ఉపయోగించాం, డ్రోన్స్ ఉపయోగించాం, మనుషుల్ని పెట్టాం. ఎక్కడ ఎంత ఉందో అన్నీ కూడా 2 అడుగులు ఉందా, 3 అడుగులు ఉందా, 5 అడుగులు ఉందా, 7 అడుగులు ఉందా, అవి కూడా అధ్యయనం చేశాం. ఎంత వాటర్ ఉందో రఫ్గా అసెస్ చేశాం.
అక్కడి నుంచి ఈ వాటర్ పైన బయట పోవాలంటే నేను నేరుగా ఎయిర్పోర్ట్ దగ్గర పోయేటప్పుడు బుడమేరు ఫ్లైఓవర్ ఉంది, అక్కడ పోయి చూశాను, అడ్డంకులు ఉన్నాయి. ఇక్కడ మధురానగర్ ఉంది, మధురానగర్లో ఫ్లైఓవర్స్ చూశాను, అక్కడ కిందనుంటే బ్రిడ్జెస్ ఉంటే దాని కిందంతా పూడిపోయింది. అదే మరి మధురానగర్లో ఒక రైల్వే లైన్ ఉంటే ఆ రైల్వే లైన్ పక్కన బ్రీచ్ పెట్టారు, ఆ బ్రీచ్ని పెంచాం. 1500 క్యూసెక్స్ నీళ్లు పోతా ఉంటే అది 2000 చేశాం. 2-3 సార్లు వచ్చాను నేను, పర్యవేక్షించాను. పర్యవేక్షించి అధికారులకు ఆదేశాలు ఇచ్చి అవన్నీ అమలు చేశాం. అనునిత్యం చాలా జాగ్రత్తగా ప్రతి ఒక్కటి ప్లాన్ చేశాం కాబట్టి ఈరోజు ఇది సాధ్యమైంది. ఎక్కడా ఎలాంటి తప్పు జరగకుండా టెక్నికల్గా కానీ ఓవర్ సైట్తో కానీ ఎక్కడా ఎలాంటి మిస్టేక్ జరగకుండా చేశాం కాబట్టి విత్ ప్రిసిషన్ పనిచేశాం. నేను ఒక్కడనే కాదు, మా అధికారులందరూ కూడా అదే మరి పనిచేశారు. ఎప్పుడూ లేని విధంగా 4-5 అడుగుల నీళ్ళల్లో బురదలో తిరిగారు. అందుకనే ఈరోజు ప్రజలకు కూడా ఒక నమ్మకం కల్పించింది మొత్తం ప్రభుత్వ వ్యవస్థ మొత్తం. ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే ఎప్పుడు కూడా కొన్ని కొన్ని సమస్యలకి ఈజీ పరిష్కారాలు ఉండవు, సులభమైన పరిష్కార మార్గాలు ఉండవు. అన్ని విధాలుగా చేసి ఎప్పటికప్పుడు ఇంప్రూవ్. ఈరోజు కూడా 9వ రోజు మళ్ళీ వస్తే బట్టలు లేవంటే మళ్ళీ ప్రొక్యూర్ చేయమన్నా, ఎన్ని ఉన్నాయో ఎన్ని వేలు ఉన్నాయో తెప్పించండి, రేపు మార్నింగ్ మళ్ళీ డిస్ట్రిబ్యూట్ చేద్దాం, కనీసం కొంతమందికైనా ఇద్దాం, పైనుండే వాళ్ళు కాకుండా కింద ఉండే ఫ్లోర్స్కి ఇవ్వాలని చెప్పి ఆదేశాలు ఇచ్చాను.
ఆపరేషన్ బుడమేరు.
ఆప్కో నుంచి ఎక్కడుంటే అక్కడ అవన్నీ తెమ్మన్నాను, ఎక్కడ దొరికితే అక్కడ తీసుకొచ్చేస్తున్నాం. అదే మరి
సార్, ఇప్పుడు ఈ ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి, దానివల్లనే బుడమేరు ఇది వచ్చింది.
అది కూడా బుడమేరు ఆపరేషన్ స్టార్ట్ అవుతుంది. డెఫినెట్గా అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. మళ్ళీ ఇలాంటి సమస్య పునరావృతం కాకుండా దాన్ని ఏం చేయాలో చేస్తాం. ఎవరైతే ఇలాంటి దుర్మార్గాలు చేసే వాళ్ళపైన కూడా కఠినంగా ఉంటాం. అప్పుడే ప్రజలకు న్యాయం జరుగుతుంది. Will do everything possible.